మా ముఖ్యమంత్రిని అంటాడు నిన్న, అసలు ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా అని. ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిట్టిన బూతు పురాణాలను ఒక పుస్తకమే రాయొచ్చు మేము. ఆయన మాట్లాడితేనేమో మంచిది, ఎదుటి వాళ్ళు మాట్లాడితేనేమో అది ఆయనకు వినడానికి ఇష్టం లేదంట. ఆయన ఆ మాటలకు ఒక్క నేనే బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటున్నట్టున్నాడు. ఈ బ్రాండ్ అంబాసిడర్కు తగిన బుద్ధి మేము చెప్పలేకపోతే మేమే చేతగానుళ్ళం అనిపించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చిండు ఆయన. అందుకే మేము నువ్వు మాట్లాడిన దానికంటే ఎక్కువ కూడా మాట్లాడగలుగుతాము. నీ భాష నీకుయే కాదు మాకు కూడా వచ్చు. కానీ సమాజంలో ఉండేటువంటి ప్రజల ఆలోచనను బట్టి మేము కూడా ప్రజలలో డిగ్నిటీగా ఉండాలని మాట్లాడలేకపోతున్నాం. కానీ నువ్వు రోజు మాట్లాడుతుంటే నీ మాటలు వినుకుంటా కూర్చుంటేందుకు మేము సిద్ధంగా లేము. ప్రతిపక్షాలను గౌరవించలేదు. అసలు నువ్వు ఎన్నడన్నా ప్రతిపక్షాల గురించి గౌరవంగా మాట్లాడినావా? ప్రతిపక్షాలను ఏమేమన్నావు? ఒక్కసారి మీరు వినండి ఏమన్నాడో ప్రతిపక్షాలను. ఒక్కసారి మీకు కూడా వింటే మళ్ళీ గుర్తొస్తుంది. అన్నీ వినరే కానీ ఒకసారి మళ్ళీ కూడా వినండి మీరు.
మీరు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారా? ఈ బొంద చేస్తా ఎట్లా బొంద వాడి బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి ఈ ముండ జీవం. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ వస్తామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అవసరాలు ప్రచారం చేస్తారు. ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇంకా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందె మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగా చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలాగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకేతందుకు పోతారు? అదేందో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా ఇది? పద్ధత? తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? దానికి ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పే చాలా సీరియస్ మాట.
ఇంకా వినండి ఆయన ఏం మాట్లాడిండు అంటే, ఆయన చెప్పేటివేమో శ్రీరంగ నీతులు, చేసేటివేమో.
అట్లా హౌలా మాటలు మాట్లాడలేదు, ప్రిపేర్ అయ్యి రాలే, మరి పీకేదందుకు వచ్చినావా? ఈ సన్నాసులకు తెలియదు. ఆడవాడు ఆడవాడు ముప్పై బోకరగాళ్ళు బోకరగాళ్ళు ముప్పై అదొకటి అడ్డం పొడుగు మాట్లాడుతారు. ఈ సన్నాసి కాకపోతే ఆ సన్నాసి, ఆ సన్నాసి కాకపోతే ఈ సన్నాసి కిరికిరి పెడతారు నా కొడుకులు. అని పీకేలేదు. అలా ప్రతిపక్షాల రూపంలో ఉన్న దద్దమ్మల పరిపాలననే ఏంటైతే వట్టి దద్దమ్మ, పనికి మాలిన దద్దమ్మ. అరే ఏమనుస్తారా భయ్ బేకూఫ్ మీరు? నా బుద్ధిలే తూ మీ బతుకులు జడ మీ బతుకులా.
భారతీయ జనతా పార్టీ డఫర్ నాయకుల్లారా, భారతీయ జనతా పార్టీ బేకార్ నాయకుల్లారా, బఫూన్ నాయకుల్లారా, నేను అడుగుతా ఉన్నా. అసలు ఈ చిల్లర పట్టెబాజగాలని ఎవడన్నా పట్టించుకున్నాడు ఆంధ్రప్రదేశ్ లో? ఈ చిల్లర నాయాలకు ఆ పదవులు ఎక్కడి అని అడుగుతా ఉన్నా నేను. చిల్లర పాట, బేకార్ పాట, డఫర్ పాట, ఏం పాట అనాలి వాళ్ళని?
మొట్టమొదలు అన్నిటికన్నా ముందు తిట్లు బంద్ చేయాలి. ఎవరిని ఎవరు తిట్టద్దు.
మాకు రావా బూతులు? మోడీని ఏం రా రారా పోరా అనరాదా మనకు? అమిత్ షాని అనరాదా? మోడీ బట్టెబాజ్గాడు అనరాదా? లుచ్చాగాడు అనరాదా? కానీ అనం, కానీ అనం. అది మా నాయకుడు మాకు నేర్పిన సంస్కారం.
కేసీఆర్ సంస్కారం నేర్పితే గట్లుంటది.
సంస్కారం.
కేటీఆర్ నరేంద్ర మోడీ గారు ఎక్కడ, ఈ కంచర్ గాడిది గబ్బు గాడిది ఎక్కడ? బాగా తోలుదొడ్డైంది, పచ్చి చింతపండు.
ఇంకా ఏనండి, ఇంకొకటి చూపిస్తా, అది కూడా చూడండి.
మీరు బ్రోకర్లు వ్యవహరిస్తున్నారా? ఈ బొంద చేస్తే ఎట్లా చేస్తే నాకు అర్థం బొంద అని బోకే సిగ్గులేని దరిద్రులు అని అంటాం. ముండమొఖానికి నీ ముండ జీవో. అందుకే మిమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాం మేము. ఎవరో మీలాంటి కుక్కగాలు నక్కగాలు ఖరాబ్ చేస్తామంటే చూసుకుంటూ కూర్చుంటామా? హౌలా పోషకాలు లెక్క మాట్లాడకుండా వాళ్ళంగా సోషల్ మీడియాలో అన్ని అబద్ధాలు ప్రచారం చేస్తాం. ఇదా ఒక్కటన్నా వాళ్ళకేమైనా సిగ్గు శరమని ఉందా? ఇట్లా సిగ్గులేని దరిద్రులు అంటే హిందీలో పెట్టిన పోస్టులు ఉత్తర భారతంలో ఇప్పుడు ఎలక్షన్ జరుగుతుంది కదా, ఈ దేశానికి పుట్టిన కుక్కమూతి పిందే మీరు. ఎవడో పిచ్చి ఏదో బాగాలు చెప్తాడు, వాడు మాట్లాడుతాడు, హౌలగాడు అన్నాడు. మరి మీరెందుకు పోతారు కళ్ళాల కాడికి? ఏం పీకెతందుకు పోతారు? ఏదో పెద్ద పీకినట్టు పడగొట్టినట్టు. ఇంత అసహనమా? ఒక ముఖ్యమంత్రి మాట్లాడవలసిన భాషనా? ఈ పద్ధత తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా? కానీ ఈ విధంగా పదేళ్ల ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా? దయచేసి ఆలోచన చేయాలని నేను చెప్పే చాలా సీరియస్.
అంటే ఈయన నిన్న మాట్లాడినప్పుడు సిగ్గు లేకుండా మా ముఖ్యమంత్రి మీద, మా ప్రభుత్వం మీద మాట్లాడితే మేమంత ఊరుకుంటామా? నిన్ను కూడా నడి రోడ్లకు పిలిచి నిన్ను ఇంతకంటే ఎక్కువ చెప్పగలుగుతాం. అందుకే మేము అంటున్నాం, ఈరోజు మా ముఖ్యమంత్రిని దించేస్తాడంట. వచ్చిన తెల్లారి నుంచే మొదలుపెట్టిండు. ఎందుకు దించేస్తావు? మేము ఇచ్చిన ఆరు గ్యారంటీలను వంద రోజుల్లో అమలు చేసినామని దించేస్తావా? మేము ఆడబిడ్డలకు బస్సులలో ఫ్రీ ఫ్రీగా ఉచితంగా బస్సులు ఇస్తున్నామని దించేస్తావా? లేకపోతే మేము రెండు వందల యూనిట్ల కరెంటు ఇయ్యడం తప్ప, లేకపోతే మేము ఐదు వందల రూపాయల గ్యాస్ ఇవ్వడం తప్ప, మేము ఇండ్ల పట్టాలు ఇవ్వడం తప్ప, ఇండ్లు కట్టిస్తామనడం తప్ప, రేషన్ కార్డులు ఇవ్వడం తప్ప, పింఛన్లు ఇవ్వడం తప్ప నీ ముఖానికి ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు, ఒక్క ఇల్లు కట్టలేదు, ఒక పింఛన్ ఇవ్వలేదు. కనీసం ఒక గ్రామంలో ఉండే సమస్యలను అడగని పాసి రండా ఈ ముఖ్యమంత్రి. నువ్వు ఆ రోజు అన్నావు కదా, ఒక కేంద్ర మంత్రిని పట్టుకొని రండా అన్నావు, నువ్వే నేర్పినావు, లేకపోతే లఫంగా అన్నావు. మరి నిన్ను అనలేమా మేము ఇవన్నీ? నువ్వేం పెద్ద గొప్పోడివా? నీ సంగతి మాకు తెలియదా? నువ్వేడ దాగి తాడ దాగి పండిన రోజులు మేము చూడలేదా? వికారాబాద్లో చంద్రశేఖర్ని అడుగు, చెట్లలో పోయి ఏం పండుకొని ఏం చేసినావు? మేము కూడా ఉన్నాం కదా. తాగి బట్టలు ఇప్పి బట్టలు ఊసిపోయిన దాకా తిరిగినావు కదా. నువ్వు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడతావా? మేము మంచి భాష మాట్లాడితే మాకు నిన్న నువ్వు చెప్పిన శ్రీరంగ నీతులు, నువ్వు చెప్పినటువంటి మాటలు వింటుంటే అసలు నువ్వు తెలంగాణలో పదేళ్ళు అబద్ధాలు ఎట్లా చెప్పినావో, అరిచేతుల వైకుంఠం చూపించినవో, మళ్ళా అది నిన్న మళ్ళా నిన్న ఓట్ల కోసం చెప్తున్నట్టున్నావు. నిన్ను ఓట్లు కాదు కదా, నీకు తెలంగాణ ప్రజలు చింతపండు చేసి పంపే పరిస్థితి ఉంది. మేము అన్నీ నేర్చుకుంటున్నాం, మాకు కూడా రాకపోతుండే ఇవన్నీ. ఇవన్నీ నువ్వు తిట్టినవన్నీ తీసి చూపిస్తున్నాం. అందుకే పది సంవత్సరాలు నువ్వేం చేసినావో ప్రజలకు పని చేయకపోగా, ప్రజల అవసరాలు తీర్చకపోగా, ప్రజల యొక్క కష్టాలను పట్టించుకోకపోగా, ఈరోజు మా ముఖ్యమంత్రి వంద రోజుల్లో ప్రజలల్లో ఉండి ప్రజా సమస్యల మీద మాట్లాడుతుంటే, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ మీద రివ్యూలు చేస్తుంటే, మా మంత్రులు ప్రతి ఏ మంత్రి ఆ మంత్రి ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంటు రివ్యూ చేసి మీరు పది సంవత్సరాలు ఏం చేసిండ్రో బయటికి తీస్తున్నారు. నువ్వు ఒక్కనాడన్నా ఒక్క మంత్రిని అసలు నువ్వు మంత్రిగా చూసినావా? ఇంటికాడి కావలి కుక్కల కంటే అధ్వానంగా నీ మంత్రులను ఎమ్మెల్యేను చూసింది మర్చిపోయినావా నువ్వు? ఈరోజు మాకా నువ్వు చెప్పేది నీతులు, నీకేదో అధికారం వచ్చింది ముఖ్యమంత్రి అయినావని అనుకుంటున్నావేమో. నీకంటే మేము కూడా సీనియర్లమే ఉన్నాం, నీకంటే ముందు నుంచి మేము కూడా ఎమ్మెల్యేలమే ఉన్నాం. నువ్వు ఒక్కడవే మొగోడవు కాదు, మొనగాడవు కాదు. నువ్వు ఈ మాటలు మాట్లాడుతుంటే చూస్తుంటూ ఊరుకుంటేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ లేరు అని గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. అయ్యొక రోకు, కొడుకొక రోకు, బిడ్డొక రోకు విపరీతంగా మాట్లాడుతున్నారు కదా, ఆ మాటలు ముందు మీరు వెనకకు తీసుకోండి. ఆ మాటలను మీరు ముందు మాది తప్పైందని క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయండి, మళ్ళా మేము చెప్పం.
మేము చెప్పింది తప్పు, ఇక మీరు మీరు మర్చిపోండి అని ముక్కు నాలుగు రాసి చెప్పండి. చెప్తే అప్పుడు ఆ భాష మేము వాడం. లేకపోతే ఆ భాష మేము వాడకపోతే వీళ్ళకేం తెలియదేమో అని అనుకునేటువంటి పరిస్థితి ఈరోజు వచ్చింది.